కాస్ట్లీ డ్రాగన్ ఫ్రూట్కి చాలా తక్కువ కాస్ట్ అయిన జామ పండుకి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఎవరు గెలిచారో చూద్దామా? ఈ రూల్ చూడండి పూర్తిగా. నేను ఇప్పుడు మీకు ఒక టేబుల్ చూపిస్తాను స్క్రీన్ మీద. ఆ టేబుల్ చూస్తూ కంపారిజన్ చెప్తూ ఉంటాను, మీరే డిసైడ్ అవ్వండి ఎవరు గెలిచారు. క్యాలరీసు జామకాయలో 68 అంటే 100 గ్రామ్స్కి, డ్రాగన్ ఫ్రూట్లో 50, క్యాలరీస్ కొంచెం ఎక్కువ. ప్రోటీను జామకాయలో 2.6 గ్రామ్స్ ఉంది, డ్రాగన్ ఫ్రూట్లో 1.1. ఫైబరు జామకాయలో 5 గ్రామ్స్, డ్రాగన్ ఫ్రూట్లో 3 గ్రామ్స్. VitaminC జామకాయలో 220 mg, చాలా ఎక్కువ, డ్రాగన్ ఫ్రూట్లో ఓన్లీ 3 to 4 mg. Glycemics index జామకాయ చాలా తక్కువ, very low, 12 to 24. Dragon fruit 48 to 52, పర్లేదు కానీ జామకాయ కంటే ఎక్కువ. ఫుల్నెస్ సేటీటీ అంటారు, అంటే సాటిస్ఫాక్షన్. జామకాయ తింటే చాలా హై ఉంటుంది, డ్రాగన్ ఫ్రూట్ మీడియము. తర్వాత డైజెషన్ రెండు ఈజీగానే డైజెస్ట్ అయిపోతాయి. తర్వాత వెయిట్ లాస్కి జామకాయ ఎక్సలెంట్, డ్రాగన్ ఫ్రూట్ పర్లేదు. తర్వాత ప్రైస్ సంగతి ఆలోచిస్తే ఇక్కడ మాత్రం డ్రాగన్ ఫ్రూటే గెలిచిద్ది అనమాట. డ్రాగన్ ఫ్రూట్ చాలా కాస్ట్లీ, జామకాయ చాలా తక్కువ. ఒక్క డ్రాగన్ ఫ్రూట్ 50 నుంచి 60 రూపాయలు అమ్ముతున్నారు. ఒక్క జామకాయ కాదు కదా, ఆ 50 నుంచి 60 రూపాయలకి మన కేజీ కాయలు వస్తున్నాయి. అంటే కనీసం 8 నుంచి 10 కాయలు జామకాయలు మనం కొనవచ్చు. ఇప్పుడు మీరు డిసైడ్ అయ్యి ఈ యుద్ధంలో ఎవరు గెలిచారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీరే.